Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఫుల్ వీడియోలో mutton curry ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి మటన్, మా ఆయన పంతాన కోసినారు మటను, వాళ్ళు ఇచ్చారు. అలాగే రక్తం కానీ చూడండి, రక్తం ఎలా ఉందో దీంట్లోకి వేద్దాము గిన్నెలోకి. చూడండి బ్లడ్ ఎంత జనానికి ఇష్టం మీ ఇంట్లో బ్లడ్. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇది వాటర్లో బాగా కడుక్కోవాలి మటను, ఎందుకంటే గలీజ్గా ఉంటుంది కదా, బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కోవాలి, అంతా గలీజ్ అంతా వెళ్ళిపోయేలాగా కడుక్కోవాలి. కడిగి పెట్టుకోవాలి. మళ్ళీ మన మసాలా చూపిస్తాను, ఆడించుకుందాం. ఓకే అండి. అలాగే కొత్తిమీర, ఎర్రగడ్డ, తెల్లవాయలు, చెక్క, కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి పట్టుకున్నాం. కొన్ని వాటర్ వేసుకున్నాం, మిక్సీ పట్టాలి కదా. మిక్సీకి ఆడించుకున్నాం. ఇప్పుడు కూర పొయ్యి పెట్టుకున్నాం, గ్యాస్ వెలిగించుకున్నాం, కుక్కర్ పెట్టుకున్నాం, నూనె పోసుకున్నాం. హీట్ అయింది, కొంచెం ఎక్కువ వేసుకున్నాం మటన్కి. ఆయిల్ బాగుంటుంది కదా, రుచిగా ఉంటుంది. ఆవాలు ఆవాలు వేసుకున్నాం, నూనె కాగింది. అలాగే ఎర్రగడ్డలు, ఒట్టి మిరపకాయలు ఉంచుకున్నాం, కరివేపాకు, ఒకసారి కలుపుకున్నాం. చూడండి వేగిపోయింది. ఇప్పుడు మటన్ వేసుకుందాం. ఒకసారి కలుపుకున్నాం.
అతుక్కుంది. ఇప్పుడు పసుపు వేసుకున్నాం ఫ్రెండ్స్. పసుపు వేసుకున్నాము, కొంచెం పసుపు వేసుకున్నాం. అలాగే అల్లం పేస్ట్, ఉప్పు, రాళ్ళుప్పు, మేము ఇదే వాడేది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి ఒకసారి బాగా పట్టేలాగా. పసుపు అన్నీ వేసినాను కదా, ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి కొంచెంసేపు అట్లాగే ఉన్నేయాలి గ్యాస్ పైన. అలాగే పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకోవాలి, చాలా బాగుంటుంది పచ్చిమిరపకాయలు వేసుకుంటే. మళ్ళీ ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి అన్నీ పట్టేలాగా. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఎందుకు అలా నేను కొంచెంసేపు ఏగనిస్తానంటే బాగుంటుంది, ఏ నీసాసన ఏంటి రాకోకుండా ఇలా కొంచెంసేపు ఏగనేయాలి మసాలా వేసుకోకుని. ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకున్నాం కదా మసాలా, అప్పుడు చూపించినాం కదా, అది వేసుకోవాలి పేస్ట్. మటన్ మసాలా ఒక ప్యాకెట్ వేసుకున్నాం, ఇది వేసుకుంటే బాగుంటుంది. నేను గరం మసాలా అలాంటివి ఏంటి వేయను. అప్పుడు ఉప్పు కొంచెం వేసాను కదా, ఇంకా కొంచెం వేద్దాం. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి, ఉడకనించుకోవాలి. మళ్ళీ ఉడికినాక చూపిస్తా. అంతే. నేను ఒక ప పది విజిల్స్ పెట్టుకుంటాను, ఎందుకంటే మటన్ కదా ఉడకాలి. పది విజిల్స్. చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టుకున్నా అంతే. ఒక పది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాం.
ఒక టెన్ విజిల్స్. చూడండి ఫ్రెండ్స్, టెన్ విజిల్స్ అయిపోయాయి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, కొత్త కొత్తలాడుతుంది.
చూడండి ఎలా ఉందో కర్రీ. చూడండి చికెన్ కర్రీ ఎలా ఉంది ఇప్పుడు.
చికెన్ కాదు, మటన్ కర్రీ.
మటన్, నాకు చికెన్ చికెన్ అని అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు మా ఆయనకి ఇస్తాను, మా ఆయనకి పెడతాను, తింటాడు, ఎలా ఉందో చెప్తాడు. ఓకేనా? చూడండి సూపర్గా ఉంది కదా.
చూడండి, కర్రీ అయితే సూపర్ ఉన్నట్టుంది. చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మా mutton curry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగ ఒకసారి మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? Thank you for watching. Bye friends.